లైట్ అయ్యి సార్ వచ్చారు, పోలీసు వచ్చారు. లైట్ అయ్యి.
పాప.
పక్కెళ్ళిపోమేషి, పక్కెళ్ళిపో.
భర్త ఇంట్లో లేని సమయంలో ప్రియుడిని ఇంటికి పిలిపించుకున్న భార్య రెడ్ హ్యాండెడ్‌గా దొరికిపోయింది.
ఏం పెట్టకండి. మాసు
భార్య భాగోతాన్ని భర్త బయటపెట్టాడు.
మాసు ఏమనండి
ఇద్దరు ఇంట్లో ఉండగా పోలీసుల సహాయంతో పట్టుకున్నాడు. ఈ ఘటన Kakinada లో చోటు చేసుకుంది. రొయ్యల చెరువులు సాగు చేస్తున్న భర్త లక్ష్మణ్ రాత్రి వేళల్లో చెరువుల దగ్గరికి వెళ్లి అక్కడే పడుకుంటాడు. అయితే లక్ష్మణ్ భార్య నాగమణి గతంలో ఒక ప్రైవేట్ కాలేజీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసింది. ఆ క్రమంలోనే కాలేజీ స్టూడెంట్ మణికంఠతో ఆమె వివాహేతర సంబంధం ఏర్పరచుకుంది.
డాడీ, నేను ఒకటి చెప్తాను విను.
అవన్నీ తాగొద్దు.
మమ్మీ, నేను అక్క పడుకున్నాం. ఆ బాలన్నీ వచ్చి మా దగ్గర పడుకున్నాడు.
సోమవారం రాత్రి కూడా ఎప్పటిలాగానే లక్ష్మణ్ రొయ్యల చెరువు దగ్గరికి వెళ్ళాడు. అయితే అక్కడ కరెంటు లేకపోవడంతో తిరిగి ఇంటికి వచ్చాడు. తీరా అర్ధరాత్రి ఇంటికి వచ్చి చూస్తే ఆ సమయంలో లోపల తన భార్య నాగమణి ప్రియుడు మణికంఠతో ఉంది. దీంతో లక్ష్మణ్ డోర్లు మొత్తం లాక్ చేసి చుట్టుపక్కల వాళ్లను పిలిచాడు. పోలీసులకు సమాచారం ఇచ్చాడు.
సార్, అక్కడ నేను చెరువు దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కరెంట్ లేదు. సీడేమో శాంపుల్ కింద చెరువులో కట్టేసి, సరే ఇంటికి ఫ్రెష్ అయ్యి ఇంటికి పడుకుని పొద్దున్న వెళ్దాం అని చెప్పి ఇంటికి వచ్చినప్పుడు తలుపులన్నీ వేస్తున్నాయి. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. బెడ్రూమ్ విండో దగ్గరికి వెళ్ళి విండో ఓపెన్ చేస్తే ఫోన్ చేస్తుంటే ఎత్తట్లేదు. అదే అని గట్టిగా అరిస్తే అప్పుడు లేచింది. పక్కన ఎవరున్నారు అంటే ఎవరు లేరు పిల్లలు అన్నారు. పిల్లలు ఇద్దరు ఇక్కడ ఉన్నారు కదా ఎవరంటే ఎవరు లేరు ఎవరు లేరు అంది. నేను మొబైల్ టార్చ్ లైట్ వేసి చూసేటప్పటికి ఎవరు లేరు ఎవరు లేరు, నువ్వు కావాలని అర్థం చేసేస్తాను, నీకు మర్చిపోయిందా పిచ్చెక్కిందా, అర్ధరాత్రిలో వచ్చి కేకలేస్తున్నాం అన్నది. అదే స్పీడ్లో నేను ఆ డోర్ ఈ డోర్ లాక్ చేసేసి మా ఇంటి వాళ్ళని అందరినీ పిలిచాను. తర్వాత అన్నయ్య వాళ్ళకి వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్నగారికి తమ్ముడికి వాళ్ళందరికీ ఫోన్ చేసి పిలిపించాను.
సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని నాగమణి, ప్రియుడు మణికంఠలను అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.